హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Sirika Food and Vlogs. ఇంకొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది 2 డేస్తో కంటిన్యూ అయ్యి ఉంటుంది అనమాట. కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఎలాగున్నారో కామెంట్ అయితే చేయండి. సో ఇది ఇక చెట్టు, ఇక ఎప్పుడైనా నేను ఫస్ట్ కొంచెం చెట్లు చూపిస్తాను కదా, కాకపోతే ఇక్కడ చెట్లు చాలా పూలు పూసాయి అన్నమాట. రోజెస్ ఈసారి చెట్టు నిండా పూసినట్టే ఉన్నాయి. నాకు ఎందుకో కొయ్యాలని కూడా అనిపించలేదండి, ఇంకా అలానే ఉంచేసాను అనమాట. ఇవి మనం కొయ్యకపోతే ఒక 20 డేస్ వరకు అలానే ఉంటాయి. ఇంక ఇది కొంచెం డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ అవి కట్ చేసేస్తే మళ్ళీ పక్క నుంచి చిగుళ్ళు అనేది వచ్చేస్తాయి. కలర్ అయితే మాత్రం భలే ఉంటుందండి, టమాటో రెడ్ కలర్ అనమాట. ఇవి వచ్చి చిన్న చిన్న చిట్టి చిట్టి గులాబీలు. ఈ చెట్టు అయితే సగం కొమ్మే మంచిగా ఉండింది, దీన్ని చక్కగా జాగ్రత్తగా పెంచుకోవాలి. తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చేసి లంచ్ సాంబార్, అలాగే రైస్, అలాగే ఆలు మెంతి కూర టమాటో ఫ్రై అనమాట. కర్రీ కింద చేయలేదు, కొంచెం చారు ఉంది కదా అని మరి గ్రేవీ ఎక్కువ చేయకుండా జస్ట్ లైట్గా చేశాను అనమాట.
రాన్కి చికెన్ పాక్స్ వచ్చింది, అందుకే వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేయలేదు. ఒక 5 డేస్లో తగ్గిపోయిందండి మొత్తం. లోపల పైన హెడ్ మీద అలాగే బాడీ లోపలంతా కూడా బాగా స్ప్రెడ్ అయినాయి అనమాట. లోపల చాలా ఉన్నాయి, మళ్ళీ ఇక సిగ్గుపడతాడనేసి నేనైతే వీడియో చూపించలేదు. ఇది తగ్గడానికి
ఏం చేశానంటే వేపాకు ఉంటుంది కదండి, అది బాగా వాటర్లో మరగబెట్టేసి సోప్ పెట్టకుండా తనకి స్నానం పోసేదనమాట. కొంచెం దానికి తనకి ఇచ్చింగ్ తగ్గేదనమాట, మంట తగ్గేది. నేను ఇది ఎలా ఏం చేయాలో నాకైతే అర్థం కాలేదండి. అసలు పిల్లలకి ఏదైనా అయితే మన మైండ్ పనిచేయదు కదా. నేను మంతెన సత్యనారాయణ గారిది చూసి అట్లా చేశాను. ఒక 5 డేస్లో తనకి చాలా రిలీఫ్ అయింది. ఫీవర్ మాత్రం చాలా ఎక్కువ ఉండిందండి, ఆ ట్యాబ్లెట్ వేసినా కూడా తగ్గలేదు. ఇంకా ఇంకా నాకు తెలిసి మా అబ్బాయికి వచ్చింది చాలా తక్కువే అనుకుంటున్నాను. కొంతమంది పిల్లలకి ఇంకా హెవీగా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను వేపాకు అంటే అది యాంటీబయాటిక్ కదా, దానివల్లనే ఏమో ఎక్కువగా స్ప్రెడ్ కాకుండా ఉండింది. తనకి నోట్లో నుంచి అసలు మొత్తం హెయిర్ కానీ ప్రతి దగ్గర వచ్చింది. పాపం ఏమీ తినలేకపోయాడు. ఇంకా అసలు నాకైతే అందువల్ల నేను ఏమీ ఎక్కువ అసలు వీడియోస్ షూట్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా లేకుండిందనమాట. అంత ఇబ్బంది అయింది తనకి. ఏదన్నా అయితే మనం తట్టుకోలేం కదా, పిల్లలకి ఏదన్నా అయితే ఫస్ట్ అలా అయిపోయిందనమాట నా మైండ్ అయితే. ఇంకా తనకి కొంచెం పూర్తిగా కంప్లీట్గా తగ్గిన తర్వాత నేను మళ్ళీ వీడియో షూట్ చేసుకోవడం అనేది స్టార్ట్ చేశాను. ఇంక ఇల్లు అయితే చాలా అంటే నేను సర్దుకోవట్లేదండి, పై పైన చేసుకుంటున్నాను అనమాట. ఇంకొక 1 వీక్ అయిన తర్వాత డీప్ క్లీనింగ్ చేసేద్దామని చెప్పేసి. అందుకే కొంచెం ఈ చికాకుతో పాటు ఆ చికాకు కూడా ఎక్కువైపోతుంది. నాకు ఎప్పుడైనా ఇల్లు నీట్గా అనిపిస్తేనే నా మైండ్ కూడా కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. ఇదొకటి అదొకటి అన్నీ ఇది ఉంది. ఇంకా ఇంకొక 1 వీక్లో అయితే మొత్తం క్లీన్ చేసేస్తాను. ఇంకా నేనైతే ఆ రోజు రెసిపీ వచ్చేసి ఆఫ్టర్‌నూను కచ్చా మ్యాంగో ఉంటుంది కదా! అది పచ్చి మామిడికాయతో మామిడి తాండ్ర చేద్దామని అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా పాపకైతే హాఫ్ డే స్కూల్స్ ఉన్నాయి కానీ మళ్ళీ ఈవినింగ్ క్లాసెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జామ్స్ కదా! తనైతే డ్రాప్ చేయడానికి అయితే తీసుకువెళ్ళాను అనమాట. ఇంకా అలానే పిల్లలైతే అసలు వాళ్ళు పాపం ఏదైనా తినాలనిపిస్తే వాళ్ళకి వాళ్ళు చేసుకునేంత పెద్దలు అయిపోయారు నా పిల్లలైతే. చక్కగా వాళ్ళు చపాతీ ఎగ్ రోల్ అయితే చేసుకున్నారు. ఇంకా నేను టేస్ట్ చేయలేను కదా, అందుకే నేనైతే తినలేదు, ఎలా ఉందో చెప్పలేదు. చూడడానికి మాత్రం చాలా బాగా చేసుకున్నారన్నమాట. అన్ని వెజిటేబుల్స్ వేసుకొని దాంట్లో ఇచ్చేసి చేసుకున్నారు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఇంకా వాళ్ళకి పెట్టడం కోసం ఇక్కడ నేను కొన్ని పాపడ్స్ అయితే నేను ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు నేను చేసే రెసిపీ వచ్చేసి పచ్చి మామిడికాయ ఉంది కదా, దాని టేస్ట్ ఎలా ఉంటుందో చెప్తాను మీకు. అంటే ఎప్పుడు మనం మామూలుగా పండుది తింటాం కదా, మామిడి తాండ్ర అంటాము. ఈ పచ్చిది మాత్రం భలే డిఫరెంట్గా ఉండిందండి. మంచిగా కారం కారంగా, పుల్ల పుల్లగా, ఉప్పు ఉప్పుగా, స్వీట్గా, ఇలా 4 రకాలు కలిసిందనమాట. బాగుండింది. తర్వాత ఇక్కడ నేను ప్రాసెస్ చూపిస్తాను మీకు ముందు. ఇక్కడ రాగులు అయితే తెచ్చి ఒక 2 మంత్స్ 3 మంత్స్ అవుతుందండి. ఈ రాగులైతే పౌడర్ చేద్దామని చెప్పి ఇక నేను అలానే ఉండిపోతున్నాయి. ఇంకా వీటిని నీట్గా కడిగేసి ఆరబెట్టేసుకొని పౌడర్ చేసుకోవచ్చు కదా అని నీట్గా అయితే కడిగేస్తున్నాను. చాలా డస్ట్ ఉంటుంది కదా నిజంగా రాగుళ్ళు అయితే. ఒక 6-7 టైమ్స్ ఏమో కడిగితే కానీ నాకు నీట్గా అవ్వలేదు. ఇవైతే చాలా మురికి ఉండింది మొత్తం, పైనంతా ఏవో డస్ట్ అంతా లేచింది. ఇంక ఇలా ఒక క్లాత్లో అయితే వేసేసి అవి వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచిన అనమాట. ఇంకా అలా అయితేనే వెళ్తుంది, ఎందుకంటే మనం ఇవి జల్లిగిన్నెలు వేయలేం కదా, జల్లిగిన్నెలు వేస్తే మొత్తం కిందకి పోతే చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి. ఇంకా ఆ రోజు అంటే వన్ డేది మీకు చూపించాను కదా రాన్కి బాగాలేదని, అది ఒక వన్ డే. ఇది నెక్స్ట్ డే రోజు ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ అనేది ఏది కూడా చూపించలేదు ఇక్కడ. ఇది కూడా ఇది ఆఫ్టర్నూన్ టైంలోనే. ఇంకా నీళ్ళన్నీ ఇలా కిందకు వచ్చేస్తాయని ఇంకా ఒక జల్లిగిన్నెలో వేసి ఇవి పెట్టేశాను అనమాట. ఇంక ఇది కొంచెం వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత పైన ఎండబెట్టి రావాలి. అలాగే ఇక్కడ నేను జల్లి కూడా చేస్తున్నాను కాబట్టి పచ్చి మామిడికాయ తాండ్ర, ఇంకా అదొకటి ఇదొకటి, ఇదైతే ఇక పక్కన పెట్టేసి ఇక మామిడికాయ అయితే ఉడికిపోవచ్చిందండి. ఇది వచ్చేసి ఆ సైజులో మనం కట్ చేసుకోవాలి. నేను చూపించాను కదా, ఒక గ్లాస్ వాటర్ వేసి సిమ్లోనే మనం బాయిల్ చేసుకోవాలండి. ఇక్కడ మీకు చూపించే టైంలో అది వేడి వేడిది నా చేతి మీద పడింది, కొంచెం చెయ్యి అయితే కొంచెం కాలింది. ఇలా మనం ఒక స్ట్రైనర్లో వేసుకొని మనం కింద పైన పీచ్ అంతా వచ్చేస్తుంది, కింద అంతా మొత్తం గుజ్జు మొత్తం కిందకి ఒకటి వస్తుంది అనమాట. ఇంక ఇది మన నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకోవడమే బెటరు, ఎందుకంటే మనం వేరే దాంట్లో చేస్తే మళ్ళీ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇదైతే కొంచెం అతుక్కోకుండా వస్తుంది కదా, అందుకే ఇది మళ్ళీ మనం స్టవ్ మీద పెట్టుకొని ఈ జెల్లీని దీంట్లో మనం 250 గ్రామ్స్ షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి.
2 మామిడికాయలకి పుల్లటి మామిడికాయలు తీసుకోవాలండి. మళ్ళీ దీనికి స్వీట్ కాదు, పుల్లటి తీసుకోవాలి. ఇంకా షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోవాలన్నమాట. మళ్ళీ చెప్తున్నా, సిమ్లోనే చేసుకోవాలి మనం చాలా జాగ్రత్తగా. అంటే నేను ఇది టేస్ట్ ఎలా ఉండింది అంటే, మనం రేగుపళ్ళ వడియాలు తింటాం కదా, రేగు పండ్లతో చేస్తారు కదా, ఆ టేస్ట్ ఉండింది కొంచెం. కాకపోతే ఇక్కడ నేను ఇది ఫస్ట్ మనకి షుగర్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత ఏంటది మిరియాల పౌడరు, చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా అవి, అలాగే కొంచెం సాల్ట్, ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది మీ ఇష్టం అండి. కాకపోతే ఇక్కడ మ్యాంగో గ్రీన్ కలర్ ఉంటుంది కాబట్టి నేను కలర్ అనేది యాడ్ చేస్తున్నాను. కొంచెం గ్రీన్గా ఉంటే కొంచెం చూడడానికి బాగుంటుంది కదా, అందుకే ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను. ఇంక ఇట్లా మొత్తం మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంక ఇదైతే మొత్తం రెడీ అయితే అయిపోయింది. ఈ ఫుడ్ కలర్ వేసి ఒక 2-3 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. నేను సాల్ట్ వేయడం మర్చిపోయాను అనమాట ముందు, అందుకని మళ్ళీ నేను సాల్ట్ అయితే యాడ్ చేశాను. కింద ఏమాత్రం అంటకుండా చక్కగా మనం గరిటె అయితే తిప్పుకుంటూ ఉండాలి దీన్ని. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా. ఒక ప్లేట్లో మనం నెయ్యి కానీ వెన్న కానీ వేసుకొని మనం మొత్తం అప్లై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ ప్లేట్స్లోనే మనం ఇది బయట ఎండకి ఎండబెట్టుకుంటే మనకి మ్యాంగో తాండ్ర అనేది రెడీ అవుతుంది. ఇంక ఇలా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం అది ఏదైతే ఉందో ఆ జెల్లీ ఇప్పుడు మనం దీంట్లో స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం కూడా. ఇంకా నాకు ఇక్కడ 3 ప్లేట్స్ అయితే అయిందనమాట. ఇంకా రోజు ఆ 3 అంటే నేను ఇక్కడ చూపించాను కదా మీకు, ఏంటి రాగులు అలానే మ్యాంగో పచ్చి మామిడికాయ తాండ్ర. ఎండ బాగుండింది కాబట్టి నాకు ఇది ఒక 2 డేస్లోనే ఎండిపోయిందండి. ఒకవేళ మన ఫ్యాన్ గాలికి కూడా ఎండబెట్టుకోవచ్చు, కాకపోతే ఎండకైతే ఇంకా బాగా చక్కగా తొందరగా ఎండుతుంది. ఇలానే దోశ పిండి వేసినట్టు మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట. కొంచెం మందం వేసుకోవాలండి, మరి పలచగా కూడా ఉండకూడదు, ఎందుకంటే అది డ్రై అయిన తర్వాత చాలా దగ్గరికి అయిపోతుంది కాబట్టి కొంచెం మందం అనేది వేసుకోవాలి. ఇలా మొత్తం అప్లై చేసుకోవాలన్నమాట ఒక ప్లేట్ నిండాని. ఇక్కడ నేను లాస్ట్ ఇయరు మామిడికాయలు ఉంటే అవి ఎండబెట్టాను అనమాట. ఇవి మనం పప్పుల్లోని అలా వాడుతూ ఉంటాం కదా, ఇవి అలానే ఉన్నాయి, ఇవి ఎక్కువ వాడట్లేదు కదా అని చెప్పేసి మనం ఆమ్చూర్ పౌడర్ ఉంటుంది కదా, అది తయారు చేద్దామని ఇది కూడా నేను ఎండకైతే ఎండబెట్టుకుంటున్నాను. ఇంకా అవి డ్రై అయితే అయిపోతే చక్కగా పొడి చేసేసుకోవచ్చు అని. ఇక్కడ నాకు ఇవి 3 ప్లేట్స్ అయినాయి అనమాట. నీకు ఇవి అయితే పైకి తీసుకెళ్ళి ఎండబెట్టేద్దాము. ఇంకా పైన అయితే మొత్తం ఇవన్నీ కూడా ఎండబెట్టేసుకున్నాను. ఎండ బాగుండింది కదా, ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి ఎండ తక్కువే ఉండదు. ఇది ఇంటి ముందు ఉన్నదనమాట. ఇది కొత్తగా చిగుళ్ళు వచ్చిన తర్వాత కొత్తగా పూసాయి అనమాట. మళ్ళీ ఇది సెకండ్ సెక్షను ఫ్లవర్స్ అనేవి.
ఇంక ఇదైతే ఎండిపోయిందండి. నాకు 2 డేస్లో ఎండిపోయిందని చెప్పినా కదా, ఇంక ఇది ఎండిపోయింది మొత్తం కూడా. ఇప్పుడు దీన్ని చక్కగా మనం పీసెస్ కింద కట్ చేసుకుందాము. ఇలా ఇలా అంటే వచ్చేస్తుంది ఈజీగానే. చక్కగా జల్లీలా ఉంది కదా. దీంట్లో మనం ఏమి కార్న్ఫ్లోర్ కానీ ఇవన్నీ కూడా ఏమీ వేయలేదు. జస్ట్ మామిడికాయ, షుగరు, ఈ చిల్లీ ఫ్లేక్స్, మిరియాల పొడి, సాల్ట్ అంతే. దీని టేస్ట్ అనేది అందరూ ఇష్టపడతారని కూడా నేను చెప్పాను, ఎందుకంటే ఇది 4 రకాల టేస్ట్తో మిక్స్ అయింది కాబట్టి. కారం, ఉప్పు, తీపి, పులుపు 4 రకాలు మిక్స్ అయ్యింది. నాకైతే నచ్చిందండి. ఇది మళ్ళీ మనం నమలకూడదు, చక్కగా ఇట్లా చప్పరించుకుంటూ తిననమాట. చాక్లెట్ తింటాం కదా, అలా తింటే దాని ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తుంది. ఇప్పుడు దీనైతే పీసెస్ కింద కట్ చేసి చక్కగా ఇలా అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీతో కలుసుకుంటాను. Thank you for watching. Bye bye.